Palm oil తోటల్లో ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడి అద్భుతమైన దిగుబడులు సాధిస్తూ ఏకంగా 100 కేజీల పైన బరువున్న గెలలను తన వ్యవసాయ క్షేత్రంలో కాపిస్తూ అందరి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న ఓ రైతు అనుభవాలు తెలుసుకుందాం. ఆ రైతు పేరు పిన్నమనేని మురళి. పశ్చిమ గోదావరి జిల్లా మక్కినవారిగూడెం గ్రామానికి చెందిన ఆదర్శ రైతు. వీరు గత 20 ఏళ్ల నుంచి palm oil సాగును తమ 100 ఎకరాల్లో సాగు చేస్తూ ఉంటున్నారు. అయితే గత 15 ఏళ్లుగా తమ వారసులు చేసిన వ్యవసాయానికి ఇప్పుడు తాము చేస్తున్న వ్యవసాయానికి చాలా వ్యత్యాసం చూస్తున్నామని, ప్రస్తుతం మహతీ సంస్థ వారి ఆర్గానిక్ ఫెర్టిలైజర్లు వాడుతూ అద్భుతాలు చూస్తున్నామని రైతు పిన్నమనేని మురళి తెలుపుతున్నారు. ఆయన గత 4-5 ఏళ్లుగా ఆర్గానిక్ ఫెర్టిలైజర్లు ధరణి శుద్ధిని వాడుతున్నారని, తద్వారా ఎన్నో లాభాలు చూస్తున్నామని ఆయన తెలిపారు.
నేను గత 3 సంవత్సరాల నుంచి మహతీ వారి హైదరాబాద్ మహతీ కంపెనీ ఆర్గానిక్ ప్రోడక్ట్ అయిన ధరణి శుద్ధిని వాడుతున్నాను palm oil తోటలకి. నా 100 ఎకరాలు 110 ఎకరాల palm oil తోట కూడా నేను 3 సంవత్సరాల నుంచి ఎన్పికే అంటే యూరియా సూపర్ పొటాష్ అనేది ఎక్కడా కూడా యూజ్ చేయలేదు నేను. దానివల్ల నాకు ఆ లోపం కూడా ఏం కనపడలేదు. ధరణి శుద్ధిని నేను రెగ్యులర్గా నేను నెలకి ఒక 3 సార్లు అప్లై చేసుకుంటూ, అలాగే నానో వారి మహతీ వారి నానో పొటాషు ఇంకా నేను అది నాకు ఏది రిక్వైర్మెంట్ అనుకుంటే అది నేను వాడుకుంటూ నేను అత్యధిక దిగుబడి తీస్తున్నాను. ధరణి శుద్ధి వల్ల మనకి నేల సారవంతం అయ్యి గుల్లబారి ఏరు విపరీతమైన వేరు డెవలప్మెంట్ అయ్యి దానివల్ల మనం ఇచ్చే ఏదైతే ఆర్గానిక్ కానీ ఏ పోషకాలు కానీ ఏదైతే ఉన్నాయో తల్లి వేరు దాకా కూడా తీసుకెళ్ళి మనకి ఎర్ర పుడుతుంది, విపరీతమైన ఎర్ర తోడి ఎర్ర పుడుతుంది. మనం ఇచ్చే ఎరువు పశువుల ఎరువు కానీ ఏదైనా వేసినా కూడా చక్కని గుల్లబారి, మనం ఇచ్చే వాటర్ కూడా చక్కగా తల్లేరు దాకా వెళ్ళి అలా చెట్టు అంతా తీసుకుని బంచెస్కి నీరు సమపాలలో ఎంత డెన్సిటీ పెరుగుతుందంటే గెల మనకి 30 కేజీలు వచ్చే గెల 40 కేజీలు, 50 కేజీలు, అలాగే రెండో సంవత్సరం వచ్చేటప్పటికి 60 కేజీలు, అలాగే మూడో సంవత్సరం వచ్చేటప్పటికి 80 కేజీలు, 90 కేజీల గెలలు కూడా నేను తీసి రుజువు మీకు సాక్ష్యాలతో సహా పెట్టాను నేను.
అయితే రైతు మురళిగారు ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ధరణి శుద్ధితో సాధించిన దిగుబడుల కన్నా ప్రస్తుతం మహతీ సంస్థ వారి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ పామ్ గోల్డ్ వాడిన తరువాత తమ తోటలు చాలా బాగున్నాయని, గెలల సైజుల్లో కూడా మార్పులు వస్తున్నాయని, అంతేకాక కాయ నాణ్యతలో కూడా చాలా మార్పులు చూశామని ఆయన చెప్పారు. రైతే ఒక శాస్త్రవేత్త అని, రైతుల అనుభవాలే అన్ని ఫెర్టిలైజర్ సంస్థలు సూచనలోకి తీసుకుంటున్నాయని ఆయన సూచించారు. పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని తాము అన్ని రకాలుగా పరిశీలించామని, అన్ని వివరాలు క్షుణ్ణంగా పరిశీలించాకే తాము పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని వాడుతున్నామని ఆయన అనుభవాల్ని చెప్పుకొచ్చారు.
నెలకి ఒకసారి చక్కగా అలాగ తోటలో తిరుగుతా లేబర్ తోటి నేను వాళ్ళతోటి నేను నా అనుభవాలు షేర్ చేసుకుంటూ పామ్ గోల్డ్ నేను ఎకరానికి 5 కేజీలు చొప్పున నేనే దగ్గరుండి మానిటరింగ్ చేసుకుంటాను. చక్కగా ఇవ్వటం వల్ల ఇవాళ చెట్టు అలా చూస్తే చెట్టుకు వచ్చిన బంచెస్ ముళ్ళు కూడా లేదు. ఎక్కడ ఎటు చూసినా కాయ నిండు మన పిరంగి నుంచి గుండె ఎలాగ ఉంటుందో, పిరంగి గుళ్ళు వెనక రాజుల కాలం నాటి పిరంగి గుళ్ళు ఎలా ఉంటాయో నా గెలలు అదే విధంగా గుళ్ళు ఇనప గుళ్ళు కన్నా ఇది కింద తయారైనవి. నేను రైతులకి నేను ఏదో అడ్వర్టైజ్మెంట్ కింద చెప్పటం కాదు, ఖర్చు తగ్గించుకోండి, నేలను సారవంతం చేసుకోండి. ఎవరు ఏ కంపెనీ వాళ్ళు చెప్పినా ఫస్ట్ మన అనుభవమే వాళ్ళ ఇది. మనం ఏదైతే శ్రద్ధగా చేసి మన అనుభవాలని రంగరించుకుంటామో కంపెనీ వాళ్ళు కూడా దాని నుంచే ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. కానీ వాళ్ళు శాస్త్రవేత్తల కన్నా రైతే మేధావి. నన్ను అడిగితే రైతు అనుభవాన్ని మించింది లేదు. రైతుగా నేను ఫీల్ అయింది చెప్తున్నాను. ఖర్చు తగ్గించుకోండి. వ్యాపారం చేసేవాడు ఏంటి, ఖర్చు పెంచుతాడు. నేనేమంటున్నాను, రైతు ఖర్చు తగ్గించుకోండి, భూమిని సారవంతం చేసుకోండి. పామాయిలు మనకి దగ్గర రమారమి 50-60 సంవత్సరాలు, మనం 50 సంవత్సరాలు దాంతో మనం సహవాసం సన్నిహిత్యం చేయాల్సిందే. కనుక రైతులందరూ కూడా మనం లేబర్ మేనేజ్మెంట్ ఖర్చు తగ్గించుకుందాం, మెన్యూర్ మేనేజ్మెంట్ ఖర్చు తగ్గించుకుని చక్కగా మనం దిగుబడి పెంచుకుందాం. మెహతీ ఆర్గానిక్ వారి హైదరాబాద్ వారిది మన పామ్ గోల్డ్ నేను ఈ 2 సంవత్సరాల నుంచి నేను ఏదైతే నా అనుభవాలను రంగరించి వాళ్ళకి నేను నా ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగిందో, వాళ్ళు కూడా ఇది చేసి పామ్ గోల్డ్ని రూపొందించి palm oil కొబ్బరికి, ఒక్కకి, ఖర్జూరాకి, ఆ క్రాఫ్లకి తిరుగులేని ప్రోడక్ట్ నాకు వారి ద్వారా నేను పొందాను.
తమకున్న 5 సంవత్సరాల పంటల్లో పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని గత 6 నెలలుగా ఇస్తున్నామని, దీని పనితనం ఎంతో బాగుందని చెప్పారు. ఎక్కడైనా 3 వరుసల గెలలు చూశాం కానీ 5 వరుసల గెలలు కాయడం ఇప్పుడే ఇక్కడే మీ తోటలోనే చూడడం అని ఎన్ఆర్సీ వారు సైతం చెప్పడం నాకు ఎంతో గర్వకారణంగా ఉందని రైతు మురళిగారు హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్క రైతు పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని తగు మోతాదుల్లో తప్పకుండా వాడుకోవాల్సిందే అని రైతు చెప్తున్నారు.
ఇప్పుడు ఈ తోట 5 సంవత్సరాల వయసు. దానికి నేను 2 years నుంచి కూడా ఎన్పికే అసలు ఒక కనీసం ఒక బస్తా కూడా నేను వేయలేదు. dharani sudhi వాడుకుంటూ నేను ఒక గత 6 నెలల నుంచి కూడా నేను పామ్ గోల్డ్నే నేను దానికి 45 డేస్కి ఒకసారి 5 kg చొప్పున ఇస్తున్నాను. అది ఈ రోజున అసలు ఎంతమంది రైతులు విజిట్ చేస్తున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే రైతుగా మనం పడ్డ కష్టానికి, అలాగే ఈ రైతు వాళ్ళది మనం ఈ పామ్ గోల్డ్ నేను అప్లై చేసుకుంటూ ఆ తోటలోకి వెళ్తే ఆ ఫీలు, నేను నాకన్నా ఎక్కువ ఆ తోట విజిట్ చేసిన రైతులకి వాళ్ళు ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో చెప్తే ఆల్రెడీ ఎన్ఆర్సీ వాళ్ళకి కూడా, పెదవేగి ఎన్ఆర్సీ వాళ్ళకి కూడా రైతులు కొంతమంది పలానా మురళి గారి తోట చూసి వచ్చామండి, అసలు ఐదు వరుసలు ఉన్నాయండి, మేము ఎక్కడన్నా 3 వరుసలు చూసాం, 5 వరుసలకి వెళ్ళి ఎక్కడ చూడలేదు సార్ మేము అని చెప్పి నాకు చాలా ఆనందం వేస్తుంది. ఇవాళ ఎకరానికి వచ్చి నాకు రమారమి సంవత్సరానికి వచ్చి 14,000 15,000 మించి నాకు ఖర్చు అవ్వట్లేదు. నాకు ఆ పెట్టుబడి కూడా తగ్గింది, నాకు ఈల్డింగ్ పెరిగింది, లేబర్ మేనేజ్మెంట్ కూడా తగ్గింది.
అయితే మురళి గారు పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని ఎందుకు వాడుతున్నారు, దీనిలో ఎలాంటి పోషకాలు ఉన్నాయి, ఆయన ఎలా వాడుతున్నారనే విషయాలను కూడా చక్కగా వివరించారు. ఆయన పడిన కష్టాన్ని ఆ తోటలో 100 కేజీల పై కాచిన గెలలు చూసిన తర్వాత అందరు రైతులు ఆయన సూచనలు పాటించాల్సిందే అనిపించేటట్టుగా ఉంటుందని తోటి రైతులు చెబుతున్నారు. పామ్ గోల్డ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ని ఏ దశలో ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనే అనుభవాల్ని ఆయన రైతులకు ఇలా సూచించారు.
అదేవిధంగా ధరణి శుద్ధిని తూచా తప్పకుండా నేను క్రమ పద్ధతిలో palm oil తోటలకి నేను డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటూ, అలాగే పామ్ గోల్డ్ దీనిలో నా పామాయిల్కి కావాల్సిన పొటాషు, మెగ్నీషియము, బోరాను, ఫాస్ఫేటు, అదేవిధంగా దానికి కావాల్సిన మైక్రోన్యూట్రియన్స్ అన్నీ కూడా ఆ పామ్ గోల్డ్లో రంగరించి ఉన్నాయి. నేను దాన్ని కూడా నెలకి ఒకసారి నా ఏజ్ను బట్టి, ఆ తోట ఏజ్ను బట్టి నెలకి ఒకసారి, అలాగే 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాలు ఉన్న వయసు తోటకేమో 90 రోజులకు ఒకసారి, అలాగే 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు ఉన్న తోటలకేమో 45 రోజులకు ఒకసారి, ఆ విధంగా నేను 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల తోటలకి 30 రోజులకు ఒకసారి, అలాగే 10 సంవత్సరాలు పైన తోటలకేమో 18 సంవత్సరాల దాకా ఉన్న తోటలకి నెలకు ఒకసారి, అలాగే 19 సంవత్సరాల పైన ఉన్న తోటలకేమో 20 రోజులకు ఒకసారి 5 కేజీలు. ఆ విధంగా నేను తూచా తప్పకుండా నేను చక్కగా నిరంతరం దాన్ని పర్యవేక్షించుకుంటూ దాంట్లో ఉన్న ఆ ఫీల్ నేను తీసుకుంటూ నా తోటల్లోకి వెళ్తే ఇవాళ నాకు ఏసీతో పని లేదు. ఇవాళ ఏప్రిల్ నెల, మనకి ఎండలు ఎలా ఉన్నాయి, 42 43 డిగ్రీలు ఉన్నాయి. మీరు ఎవరైనా రైతు ఎవరైనా సరే నా క్షేత్రాలు పర్యవేక్షించండి, ఒకసారి రండి చూడండి. మీరు ఇంటికి వెళ్తాను అని అనరు, ఏసీ వేసుకుంటాను అని అనరు, అంత కూలింగ్ అనమాట. దానివల్ల చక్కగా ఫోటోసన్ జరుగుతుంది. తోట ఎక్కడా చీడపీడలు లేకుండా చక్కని గ్రీనరీ, ముదురాకపచ్చ వచ్చి తోటలన్నీ కూడా ఎంత ఆహ్లాదకరంగా అనమాట.
రైతు ఏ రకంగా పంట కంటి నిండా ఉంటే ఎంత ఆనందపడతాడో ఆ ఫీలు ఎవరైనా అనుభవించాల.